जयशंकर् भूपालपल जिलों मल एमपीडीओ कार्यालय आवरण शाश्वत आधार केंद्र केन्द्र प्रारंभोत्व कार्यक्रम के प्रार मुख्य अतिथि భూపాల్పల్లి ఎమ్మెల్యే గంటా సత్యనారాయణరావు హాజరు ప్రారంభించారు అనంతరం మాట్లాడుతూ శాశ్వత ఆధార్ నమోదు కేంద్రం ద్వారా స్థానికులకు ఆధార్ కార్డు పొందడం ప్రతి వ్యక్తికి ఆధార్ చాలా ముఖ్యమైందని ఆధార్ కార్డు ద్వారా ప్రభుత్వ సేవలు పొందడానికి అభివృద్ధి కార్యక్రమాలు భాగస్వామ్యం అయ్యేందుకు వివిధ పౌర సేవలను అందుకోవడానికి అత్యంత ముఖ్యమైనదన్నారు భూపాలపల్లి నియోజకవర్గ పార్టీలోని ప్రజలకు ఆధార్ నమోదు అప్డేట్ మరియు ఇతర సేవలు ఇప్పుడు మరింత సులభతరం కానున్నాయన్నారు

ప్రూఫ్ కొరకు ఉపయోగపడే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వమే భవనం ఏర్పాటు చేసి ఆధార్ సడ్ ప్రారంభించుకోవడం జరుగుతుంది దీని అందరు కూడా మండలంలో ఉన్నటువంటి ప్రజలు సద్వినియోగం చేసుకొని అందరు కూడా ఆధార్ కార్డు పొంది మీరు మీ అవసరాల కొరకు ఆధార్ కార్డు కంపల్సరీ అవసరం కనుక అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సింది కల్పూ ఈ యొక్క ఆధార్ సెంటర్ విషయంలో మిగతా మండలాల్లో కూడా ఏర్పాటు చేయని మండలాల్లో కూడా ఆధార్ సెంటర్లు మరి సెలెక్షన్ చేసి వెంటనే అన్ని మండల కేంద్రాల్లో ప్రారంభించవలసిందిగా నేను జిల్లా కలెక్టర్లకు ప్రభుత్వానికి మరి కోరుతూ అదే రకంగా ఈ యొక్క ఆధార్ సెంటర్ వల్ల సర్వ ప్రతి పని కూడా ఆధార్ సెంటర్ మనం ఎక్కడన్నా ఎయిర్పోర్ట్ పోయినా ప్రతి పని కూడా ఆధార్ కార్డు ప్రూఫ్ చూపెట్టడానికి ఉపయోగపడే విధంగా డేట్ ఆఫ్ బర్త్ కొరకు కానీ ప్రతి అవసరానికి ఆధార్ కార్డు ఉపయోగపడే విధంగా ఉంటుంది కనుక అందరు కూడా దీన్ని తీసుకొని సద్వినియోగం చేసుకొని యొక్క సెంటర్ను ఉండే యొక్క అందరు వచ్చి వాడుకునే విధంగా చూడాలని కోరితే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ అధ్యక్షులు కృష్ణ గారు సర్పంచ్ గారు అదేవిధంగా మాజీ ఎంపీ సర్పంచ్ ప్రజాప్రతినిధులు మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు